ఈ పవిత్ర అరుణాచల పర్వతంలో ప్రతిఫలించే అచేతనత్వము, ఆగ్రాహ్యత్వము అనే ప్రాకృతిక గుణాలు మహర్షిలో కూడా ప్రతిఫలిస్తూ ఉంటాయి. ఈ లక్షణాలే మానసికంగా సిద్ధం కాని అనుచరుల నుంచి ఆయనను శాశ్వతంగా దూరంగా ఉంచుతున్నాయి. ఒక్కొక్కప్పుడు మన బోటి సాధారణ మానవుల వలె ఆయన కూడా మానవ సహజమైన బలహీనతలకి కొంతవరకైనా అవసరమైతే బాగుండనని నాకు అనిపించేది. కానీ మనబోటి సాధారణ మానవులని, మందమతులైన ఈ మానవజాతిని వదిలి ముందుకు సాగకపోతే ఆయనకి అసాధారణమైన దైవ సాక్షాత్కారం ఎలా లభించి ఉండేది? ఆయన తీక్ష్ణమైన దృష్టి నా మీద పడినప్పుడల్లా త్వరలోనే ఏదో జరగబోతున్నదని, ఏదో మహత్తరమైన సత్యం తెలియబోతున్నదని అనిపించేది. అయితే అనుభవసిద్ధమైన ప్రశాంతత, స్మృతిపథంలో తారల వలె నిలిచిపోయిన అనుభవాలు మినహా నాకు ఏ ఆవిష్కరణ మాట ద్వారా కానీ ఇతరత్రా కానీ కలగలేదు. పక్షం రోజులలో ఒక్కసారి మాత్రమే మాట్లాడటం అంటే పెద్ద లెక్కలోకి రాదు. చివరిసారి మాట్లాడినప్పుడు మహర్షి స్వరంలోని దృఢత్వము, ఆయన కంఠంలోని భావము నేను ఆయన దూరంగా మెలగటానికి దోహదం చేసినాయి. నా మిత్రుడు సుబ్రహ్మణ్య గొప్పగా వర్ణించి చెప్పి ఆయన నేను కలవటానికి ప్రేరేపించాక ఇక్కడ నాకు లభించిన నిరాశాజనక స్వాగతం కూడా నాకు అనూహ్యమైనది. నేను కలిసిన మిగిలిన వారందరికంటే కూడా నాపై ఎక్కువ ప్రభావం చూపిన ఈ ఋషి సత్తముడు నాతో తృప్తిగా మాట్లాడాలని నా మనసు ఉవ్విళ్ళూరుతోంది. దానికి కారణం నా మనస్సు నింపిన ఒక ఆలోచన. ఈ ఆలోచన అసంకల్పితంగా కలిగిందే కానీ నా మనోజనితం కాదు. ఈయన అన్ని రకాల సమస్యల నుంచి విముక్తుడైనాడు, ఏ కష్టము ఈయన దరి చేరలేదు అనేదే ఆలోచన. నా ప్రశ్నని మనసులో నుంచి కంఠంలోకి నెట్టి మహర్షి నుంచి సమాధానం రాబట్టడానికి మరో ప్రయత్నం చేయాలని నిశ్చయించుకున్నాను. నాతో దయాళువై వర్తిస్తున్న ఒక వృద్ధ శిష్యుడు పక్కనున్న కుటీరంలో పనిచేసుకుంటూ ఉంటే ఆయన వద్దకు వెళ్ళి మహర్షితో ఒక్కసారి మాట్లాడాలని నా కోరికను వెల్లడించాను. నా అంతటి నేను అడగటానికి బిడియంగా ఉందని కూడా చెప్పాను. ఆయన ముఖంలో కరుణాపూరితమైన చిరునవ్వు విరిసింది. ఆయన హాల్లోకి వెళ్ళి కొద్దిసేపట్లోనే బయటికి వచ్చి మహర్షి ఇంటర్వ్యూ ఇవ్వటానికి సంతోషంగా ఒప్పుకున్నారని చెప్పాడు. నేను ఆలస్యం చేయకుండా హాల్లోకి వెళ్ళి దివాని దగ్గరగా నేల మీద కూర్చున్నాను. మహర్షి కూడా వెంటనే నా వంక తిరిగి నన్ను ఆదరంగా పలకరించారు. నేను కూడా సంతోషంగా స్వేచ్ఛగా ప్రశ్నలు అడగడం ప్రారంభించాను. సత్యాన్ని అన్వేషించాలంటే లోక వ్యవహారాన్ని త్యజించి ఏకాంతంగా ఉండే అరణ్యాలకో పర్వతాల వద్దకో వెళ్ళిపోవాలని యోగులు అంటారు కదా. మా పాశ్చాత్య దేశాలలో జీవన విధానం భిన్నంగా ఉంటుంది. అక్కడ ఇది సాధ్యపడదు. అయినా అలా వెళ్ళాలని చెప్పే యోగులతో మీరు ఏకీభవిస్తారా?
మహర్షి ఒక బ్రాహ్మణ శిష్యుని పిలిపించారు. ఆ శిష్యుడు ఆయన మాటలని నాకు అనువదించి చెప్పాడు. కార్యమగ్నమైన జీవితాన్ని త్యజించాల్సిన పని లేదు. ప్రతిరోజు 1 లేక 2 గంటలు ధ్యానం చేసేటట్లయితే నీ సాధారణ విధులన్నీ నిర్వహించుకోవచ్చు. నువ్వు సరైన పద్ధతిలో ధ్యానం చేయటం వల్ల ప్రేరేపితమైన మానసిక శక్తి నువ్వు పనిలో ఉన్నా కూడా తన ప్రభావం చూపుతూనే ఉంటుంది. ధ్యానం చేయటంలో నువ్వు అవలంబించే పద్ధతే నీ ఇతర వ్యవహారాల్లో కూడా ప్రతిఫలిస్తూ ఉంటుంది. అలా ధ్యానం చేయటం వల్ల లాభం ఏమిటి? అలా ధ్యానం చేస్తూ ఉంటే ఇతర వ్యక్తుల గురించి, సంఘటనల గురించి, వస్తువుల గురించి నీ అభిప్రాయాలు క్రమంగా మారిపోవటం గమనిస్తావు. నీ కార్యక్రమాలన్నీ నీ ధ్యాన పద్ధతిని అప్రయత్నంగా అనుసరిస్తాయి. అంటే మీరు యోగులు చెప్పేదాంతో ఏకీభవించరన్నమాట. అవకాశం దొరికింది కదా అని సూటిగా అడిగాను. మహర్షి దీని సూటిగా సమాధానం ఇవ్వలేదు. మనిషి తన లౌకిక కార్యక్రమాలని, స్వార్థాన్ని వదిలేయాలి. నిజమైన పరిత్యాగం అంటే ఈ మిథ్యా నేనుని వదిలేయటమే. లౌకిక వ్యవహారాలతో నిన్ను జీవితం గడుపుతూ నిస్వార్థంగా ఉండటం ఎలా సాధ్యపడుతుంది? లౌకిక వ్యవహారాలకి జ్ఞాన సంపాదనకి మధ్య వైరుధ్యం లేదు. అంటే ఒక వ్యక్తి తన వృత్తి ధర్మాన్ని నిర్వహిస్తూ కూడా జ్ఞానసిద్ధిని పొందవచ్చు అంటారు. తప్పకుండా. కానీ అలా పొందాలంటే వృత్తి ధర్మాన్ని నిర్వహిస్తున్నది నేను కాదు అని గ్రహించగలగాలి. అప్పుడు వ్యక్తిగత చైతన్యం జాగృతమై ఈ సూక్ష్మమైన నేనును మించిన దానిలో లయమవుతుంది. పనిలో మునిగిపోయే వారికి ధ్యానం చేయడానికి సమయం దొరకదు కదా. నా ప్రశ్న ప్రవాహానికి మహర్షి చలించలేదు. కొత్తగా ఆధ్యాత్మిక సాధన ప్రారంభించిన వారికి మాత్రమే ధ్యానానికి విడిగా సమయం కేటాయించాల్సిన అవసరం ఉంటుంది. సాధన ముందుకు వెళ్ళిన కొద్దీ మనిషి పనిలో ఉన్నప్పుడు లేనప్పుడు కూడా అంతర్గత ఆనందాన్ని అనుభవిస్తాడు. అతని శరీరం సమాజంలో భాగంగానే ఉన్నా అతని బుద్ధిని ఏకాంతంగా ప్రశాంత స్థితిలో ఉంచగలడు. అంటే మీరు సాంప్రదాయక యోగ మార్గం బోధించడం లేదన్నమాట. పశువుల కాపరి ఒక కర్ర పట్టుకొని ఎద్దును అదిలిస్తూ గమ్యాన్ని తీసుకెళ్ళినట్లు యోగి తన మనస్సుని గమ్యాన్ని చేరుస్తాడు. కానీ నేను చెప్పే విధానంలో సాధకుడు చేతిలో గడ్డి పట్టుకొని చూపిస్తూ ఎద్దుని మచ్చిక చేసుకుంటాడు. అది ఎలా చేస్తారు? నేను ఎవరు అని నిన్ను నువ్వే ప్రశ్నించుకోవాలి. ఈ అన్వేషణ చివరికి నీలోనే నీ మనసు భిన్నమైన చైతన్యాన్ని గుర్తించడానికి దారితీస్తుంది. కష్టమైన సమస్యని దాటావంటే నీ ఇతర సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి.
ఈ సమాధానం అర్థం చేసుకోవడానికి నేను కొద్దిసేపు ఆగవలసి వచ్చింది. కిటికీలో నుంచి బయటికి చూస్తే అరుణాచలం మొదట్లో ఉన్న ఎత్తుపల్లాలు కనిపిస్తున్నాయి. ఉదయకాలపు నీరెండలో ఆ పర్వతం సేద తీరుతున్నట్టు కనిపిస్తోంది. మహర్షి మళ్ళీ ప్రారంభించారు. నీకు బాగా అర్థమవటానికి మరోలా చెబుతాను. మానవులందరూ విషాద స్పర్శ లేని ఆనందాన్నే కోరతారు. అంతులేని ఆనందాన్ని సొంతం చేసుకోవాలి అనుకుంటారు. అది సహజమే. కానీ వారందరూ మిగిలిన వాటికన్నింటికంటే తమను తామే ఎక్కువ ప్రేమిస్తారని నిజాన్ని గ్రహించావా? అవును. ఈ నిజాన్ని మానవులు ఎప్పుడూ మద్యం ద్వారా కానీ, మతం ద్వారా కానీ, మరి ఏదో విధంగా కానీ ఆనందాన్ని పొందాలని కోరుకుంటారనే సత్యానికి అన్వయించి చూడు. అప్పుడు మానవుడి అసలు ప్రకృతి గ్రహించడానికి నీకు మార్గం దొరుకుతుంది. నాకేమీ తెలియటం లేదు. ఆయన తన గొంతు పెంచారు. ఆనందమే మనిషి సహజ స్థితి. ఈ ఆనందం నిజమైన నేనులో సహజంగానే ఉంటుంది. ఆనందం కోసం మానవుడు చేసే ప్రయత్నమంతా తన సహజ స్థితిని కనుక్కోవడం చేసే అసంకల్పిత ప్రయత్నమే. ఈ సహజ స్థితికి నాశనం లేదు. అందుకని మనిషి ఈ సహజ స్థితిని కనుక్కోగలిగినప్పుడు నిరంతరమైన ఆనందాన్ని అనుభవిస్తాడు. కానీ ప్రపంచమంతా దుఃఖమయమే కదా. అవును, తన సహజ స్థితి గురించి ఈ ప్రపంచానికి గల అజ్ఞానమే దీనికి కారణం. మనుషులందరూ బుద్ధిపూర్వకంగానో అసంకల్పితంగానో ఈ అజ్ఞానాన్ని ఆశిస్తున్నారు. క్రూరులు, దుర్మార్గులు, నేరగాళ్ళలాగానా తాము చేసే ప్రతి పాపంలోనూ ఆత్మానందాన్ని పొందుదామనే ప్రయత్నంతోనే వారి పాపాలు చేస్తున్నారు. ఈ ప్రయత్నం మానవులలో సహజమే. కానీ తమ సహజ స్థితి అన్వేషణలో భాగంగానే వారు ఈ చెడ్డ పద్ధతులలో ఆనందం పొందటాన్ని ప్రయత్నిస్తారని వారికి తెలియదు. కానీ మనిషి చేసే పనులన్నీ అతనిపై ప్రభావం చూపుతాయి. కాబట్టి ఈ చెడ్డ పనులన్నీ కూడా తిరిగి వారి మీదే ప్రభావం చూపిస్తాయి. అంటే ఈ సహజ స్థితిని తెలుసుకోగలిగితే మనకి అనంతమైన ఆనందం కలుగుతుందన్నమాట. ఆయన అవునంటూ తల ఊపారు. కిటికీలో నుంచి సూర్యకిరణాలు ఏటవాలుగా మహర్షి ముఖం మీదే పడుతున్నాయి. ఆయన ఫాలభాగంలో పవిత్రత, ఆయన ముఖంలో తృప్తి, ఆయన కళ్ళలో ప్రశాంతత ప్రస్ఫుటంగా ద్యోతమవుతున్నాయి. ముడతలు లేని ముఖాకృతి ఆయన మాటల్లోని సత్యాన్ని ప్రకటిస్తోంది. ఈ మాటల వల్ల మహర్షి ఏమి చెప్పదలుచుకున్నారు? అనువాదకుడు ఆయన మాటల్లోని ఇంగ్లీష్ అర్థం మాత్రం నాకు అందించాడు. కానీ అతడు అందించలేని గూఢార్థం ఆ మాటల్లో ఇమిడి ఉందని నాకు తెలుస్తూనే ఉంది. ఆ నిగూఢార్థం నా అంతటి నేనే గ్రహించాలి. మహర్షి మాట్లాడుతూ ఉంటే ఒక తత్వవేత్త లేదా పండితుడు తన సిద్ధాంతాన్ని చెబుతున్నట్లుగా కాక హృదయాంతరాళం నుంచి మాట్లాడుతున్నట్టుంది. ఈ మాటలన్నీ అదృష్టవశాత్తు ఆయన లభించిన దివ్య అనుభవాల ఫలాలేనని నా భావన.
మీరు చెబుతున్న ఈ నేను అసలు స్వరూపం ఏమిటి? మీరు చెప్పేదే నిజమైతే ప్రతి మనిషిలోనూ మరొక నేను ఉండాలి కదా? ఆయన చిరునవ్వు నవ్వారు. ఒకే వ్యక్తికి రెండు అస్తిత్వాలు అంటే రెండు నేనులుంటాయా? ఈ విషయం గ్రహించడానికి ముందు మనిషి తనను తాను విశ్లేషించుకోవాలి. మిగతా వారందరిలాగానే ఆలోచించడం మనిషికి అలవాటు కాబట్టి ఈ నిజమైన నేను ఉనికిని అతడు ఎన్నడూ గ్రహించలేదు. అతనికి తన నిజస్వరూపం తెలియదు. అతడు ఎంతసేపు తన శరీరము, తన మనస్సు వీటితోనే తాదాత్మ్యం చెందుతాడు. అందుకే నిన్ను ఈ నేను ఎవరు అనే అన్వేషణ మొదలుపెట్టమని చెప్పాను. ఈ మాట నాకు అర్థం కావటానికి ఆయన కొంతసేపు ఆగారు. నేను శ్రద్ధగా వింటున్నాను. ఈ నిజమైన నేనుని వివరించమని అడుగుతున్నావు, ఏం చెప్పమంటావు? ఈ నేను అనే భావం ఎక్కడ పుట్టి ఎక్కడ అదృశ్యమవుతుందో అదే దీని స్థానం. అదృశ్యమవటమా? స్వీయ వ్యక్తిత్వ భావాన్ని ఎవరైనా ఎలా కోల్పోతారు? ప్రతి మానవుడి ఆలోచనల్లోనూ మొట్టమొదటిది, అతి ముఖ్యమైనది ఈ నేను అనేది. ఈ ఆలోచన పుట్టిన తర్వాతే మిగిలిన ఏ ఆలోచనైనా పుడుతుంది. మొదటి సర్వనామమైన నేను పుట్టాకనే రెండో సర్వనామైన నువ్వుకి స్థానం వస్తుంది. నువ్వు జాగ్రత్తగా ఈ నేను మూలానికి వెళ్ళి దాని జన్మస్థానాన్ని చేరగలిగితే అది మొదట పుట్టిన ఆలోచన మాత్రమే కాదు, అదృశ్యమయ్యే వాటిలో చివరి ఆలోచన కూడా ఈ నేను అని గ్రహిస్తావు. ఇది అనుభవిస్తేనే కానీ తెలియదు. ఈ విధమైన మానసిక అన్వేషణ సాగించడం సాధ్యమేనంటారా? నిశ్చయంగా. ఈ చివరి ఆలోచన అయినా నేను అదృశ్యమయ్యే వరకు అంతర్గత అన్వేషణ సాగించడం సాధ్యమే. ఇక మిగిలిందేముంది? ఇప్పుడు ఆ వ్యక్తి అచలన స్థితిలోకైనా వెళ్ళాలి, లేదా మూడన్నా కావాలి. అలా కాదు, నువ్వు చెప్పేదానికి విరుద్ధంగా అప్పుడు ఆ వ్యక్తి శాశ్వతమైన ఆనందాన్ని పొందుతాడు. తన సహజ ప్రకృతి అయిన ఈ నేనుని తెలుసుకొని జ్ఞానిగా మారతాడు. నేను అనే ఈ భావం కూడా దానికి సంబంధించిందేనా? ఈ నేను అనే భావం వ్యక్తికి, శరీరానికి, మనస్సుకి అన్నిటికీ చెందింది. మొదటిసారి ఈ నేను నిజస్వరూపం దర్శించినప్పుడు ఏదో శక్తి అతనిలో ఉద్దీపితమై అతని వశం చేసుకుంటుంది. ఆ శక్తి మనస్సుకి ఆవల ఉంటుంది. అది అనంతం, దైవికం, శాశ్వతం. కొంతమంది దాని స్వర్గమని, మరికొందరు ఆత్మని, కొంతమంది నిర్వాణమని అంటారు. మా హిందువులు దాన్ని విముక్తి అంటారు. దానికి నీకు ఇష్టమైన పేరు ఏదైనా ఇచ్చుకోవచ్చు. ఇది జరిగినప్పుడు మనిషి తనను తాను మర్చిపోవడం కాదు, తనను తాను తెలుసుకుంటాడు.
మహర్షి చెప్పిన ఈ చివరి వాక్యాలు పూర్తి అవుతుండగానే గెలీలీ అనే ప్రాంతంలో ఒక బోధకుడు చెప్పిన మహత్తరమైన వాక్యాలు నా మనసులో మెదిలినాయి. ఎవరు తమ జీవితాన్ని కాపాడుకోవాలనుకుంటారో వారు తమ జీవితాలను కోల్పోతారు. ఎవరు తమ జీవితాన్ని పోగొట్టుకోవాలనుకుంటారో వారు తమ జీవితాన్ని పరిరక్షించుకుంటారు. ఈ రెండు భావాలు ఎంత దగ్గరగా ఉన్నాయో కదా. నా ఎదురుగా ఉన్న ఈ భారతీయ ఋషి క్రైస్తవులలాగా కాకుండా కొత్తదైన క్లిష్టమైన మానసిక శిక్షణ మార్గంలో ఈ సత్యాన్ని గ్రహించారు. మహర్షి మళ్ళీ ప్రారంభించారు. ఈ విధంగా నేను గురించిన అన్వేషణ ప్రారంభించకపోతే సందేహము, అసందిగ్ధత జీవితాంతము ఆ వ్యక్తిని వెంటాడుతూనే ఉంటాయి. గొప్ప గొప్ప రాజులు, రాజనీతిజ్ఞులు తమను తాము నియంత్రించుకోలేమని అంతరాంతరాల్లో తెలిసినా ఇతరులను నియంత్రించడానికి ప్రయత్నిస్తారు. తన అంతరంగాన్ని తెలుసుకోగలిగిన వ్యక్తి అందరిలోకి అత్యంత శక్తివంతుడు. తమ జీవితకాలమంతా విజ్ఞాన సాధనలో గడిపిన మహనీయులందరూ ఉన్నారు. వారిలో ఎవరినైనా మీరు మనుష్యుల్లో ఉన్న మర్మాన్ని ఛేదించారా అని అడిగి చూడు. వారు జవాబు చెప్పలేక తల దించుకుంటారు. నిన్నే నువ్వు తెలుసుకోలేనప్పుడు మిగిలినవన్నీ తెలుసుకున్న ప్రయోజనం ఏముంది? నేనుని గురించిన ఈ అన్వేషణ వదిలేసేసి చేయాల్సిన ఘనకార్యాలు ఏమున్నాయి? ఇది చాలా కష్టం, మానవాతీతమైన పని. ఇది సాధ్యమా కాదా అనేది అనుభవించి తెలుసుకోవాలి. ఏమైనా ఇది నువ్వు అనుకుంటున్నంత కష్టం కాదు. కానీ ప్రతిదీ ఆచరణాత్మకంగా చూసే మా పాశ్చాత్యులకి ఇటువంటి అన్వేషణ సందేహిస్తూనే మొదలుపెట్టాను. మహర్షి ముందుకు వంగి ఆరిపోయిన అగరొత్తుల స్థానంలో కొత్త వెలిగించి మళ్ళీ ఇలా అన్నారు. సత్యశోధన అనేది భారతీయులకైనా యూరోపియన్లకైనా ఒక్కలాగే ఉంటుంది. లౌకిక వ్యవహారాల్లో నిండా మునిగి ఉండేవారికి ఈ మార్గం మరింత కష్టసాధ్యంగా ఉండే మాట నిజమే. అయినా ప్రయత్నించి సాధించాలి. ధ్యాన సాధన వల్ల లభించే శక్తిని అభ్యాసం ద్వారా పట్టి ఉంచవచ్చు. అప్పుడు లౌకిక వ్యవహారాలు జరిపేటప్పుడు కూడా ఈ శక్తి మనతోనే ఉంటుంది. ఆ రకంగా చూసిన ధ్యానానికి లౌకిక వ్యవహారాలకి వైరుధ్యం తొలగిపోతుంది. నేను ఎవరు అనే అన్వేషణ ప్రారంభించి ఈ శరీరము, ఈ కోరికలు, ఈ భావాలు ఇవన్నీ నేను కాదని అర్థం చేసుకోగలిగితే నీ అన్వేషణకి సమాధానం నీ హృదయపు లోతుల్లోనే నీకు అవగతమవుతుంది. అసంకల్పితంగానే ఒక గొప్ప అనుభవంగా అది నీకు దక్కుతుంది. నేను గురించి తెలుసుకో, అప్పుడు సూర్యకాంతిలాగా సత్యం నీకు గోచరిస్తుంది. నీ మనసు ఎదుర్కొంటున్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. సహజ ప్రకృతి ఆనందము ఒకటే కాబట్టి నీ మనసు ఆనందంతో నిండిపోతుంది. ఈ ఆత్మజ్ఞానం కలిగితే ఇంక నీ సందేహాలంటూ ఏమీ మిగలవు.
ఇంతవరకు చెప్పి ఆయన తన దృష్టిని మరల్చి దూరంగా చూడసాగారు. మా సంభాషణ అంతమైందని నాకు అర్థమైంది. మహర్షితో నా చివరి సంభాషణ ఈ విధంగా ముగిసింది. కొద్దిసేపైనా ఆయనని తన మితభాషిత్వంలో నుంచి బయటకు తేగలననే తృప్తి నాకు మిగిలింది.